Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం హరిద్వార్లోని మానసాదేవి మందిరానికి వచ్చాము. ఈమె 108 శక్తిపీఠాల్లో ఒక పీఠం. 108 శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠము, మానసాదేవి శక్తిపీఠం. ఇప్పుడు మేము టికెట్స్ కొనుక్కొని రోప్ వే కోసం అని చెప్పి క్యూలో కూర్చొని ఉన్నాం. వాళ్ళు ఒక్కొక్క గ్రూపు ఎంతమంది అయితే అంతమంది, ఒకటి నుంచి 25-30 లోపు ఒక గ్రూప్ మనం ఎంతమందిని పోతే అంతమందిని టికెట్ ఇస్తారు. టికెట్ రోప్ వే టికెట్ రెండింటికి కలిపి ఇంకో శక్తిపీఠం ఉంది చండీదేవి అని, రెండింటికి కలిపి 450, ఎంత చిల్లరలే 450 తీసుకుంటారు రోప్ వేకి. అది ఆర్డర్లో పిలుస్తూ ఉంటారు. మేము ఇప్పుడు ఇదిగో ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఈ రో మొత్తం మా వాళ్ళు. సత్యనారాయణ గారు అదిగో. ఇంకా మా నెంబర్ దగ్గరకు వచ్చింది. మేము రోప్వే ఎక్కుతాము. ఎక్కినాక మీకు అన్నీ చూపిద్దాం. అయితే రోప్వేలో ఒక్కొక్క బాక్స్కి వచ్చి 4 మంది, నలుగురే ఉంటారు. ఎక్కినాక మీకు చూపిస్తా. ఇప్పుడే రోప్వేలో ఎక్కాము.
మా అమ్మ
ఇప్పుడే రోప్వేలో ఎక్కాము. రోప్వే వేలోకి వచ్చేసింది. అసలు ఎంత రోప్వేలో సూపర్ ఉంటుంది.
నడిచేవాళ్ళు ఇటు.
కృష్ణారావు ఫీల్ అవుతున్నాడు, అరే రే రే నాకు నడకదారి ఉంది, అనవసరంగా ఎక్కానే అని.
ఒక 20,000 సేవ్ చేసినట్టు అయినా.
ఏం 20,000 తల్లు, అంత నడక నడుపుతున్నాడు మనిషి.
ఏమనో అక్కడ వైష్ణవి కూడా అట్టగా నడిచాడు.
మనకి ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి 40,000 అయినాయి పైన. ఈ రోపువేలు, ఆటోలు ఏంది ఆన్ చేయకుండా
వచ్చేసాం దగ్గరికి అసలు.
మళ్ళీ ఇంకా ముందు
ఇది అంత పెద్దగా ఏం కాదు, అంత డిస్టెన్స్ ఏమి ఉండదు.
అప్పుడు చార్ధామ్ కిట్ట రోప్ ఎత్తే కనుక మళ్ళీ రావచ్చు.
వేస్తారు వేస్తారు. చార్ధామ్కి 2030లో, 2030 అంట.
31 అంటున్నారుగా, 5-6 ఏళ్ళు ఉంది ఇంకా.
తిరిగిపోయింది.
ఇప్పుడే ఇట్టున్నాం, 5-6 ఏళ్ళకి పరిస్థితి ఏందో.
అప్పుడు పిల్లల్ని పంపిద్దులే.
నలుగురు ఎక్కేది మా రూమ్మేట్, టూర్ మేట్ అన్నీ వెంకట సుబ్బమ్మ గారు. శారద అల్లరి పిల్ల మామూలు కాదు. ఇదిగో అసలైన అసలు సిసలైన
డిగ్నిఫైడ్ ఉంటావు మరి పిల్లల ముందు డిగ్నిఫైడ్ ఉంటావు. ఈ మనేజ్ వాళ్ళు ఉన్నప్పుడేగా వచ్చేసింది సుబ్బమ్మ
వచ్చేసింది, దిగుతున్నాం కూడా. ఇది 1 కిలోమీటర్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు రోప్వే.
మొన్న మేము చార్ధామ్ వెళ్ళినప్పుడు తీసాము, అప్పుడు పెట్టడానికి కుదరలా. లోపల తీనియరు కదా శక్తిపీఠాల దగ్గర. అసలు ఇప్పుడు ఏ దేవాలయంలో కూడా ఫొటోస్ తీయనీయటల్లా. ఇప్పుడు రిటర్న్లోనన్నమాట. చూడండి ప్రకృతి అందాలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో.
భలే ఉంది
అడవి ఈ రోప్వేలో నుంచి చూస్తుంటే మామూలుగా లేదు.
రోప్వే. చండీదేవి దగ్గర రోప్వే హైకి వెళ్తుంది ఇప్పుడే.
మా కేదార్ వెళ్తుంటే ఇట్లా చూసాం. ఇప్పుడు అందరూ మళ్ళీ ఈ రూట్లో వెళ్ళాలి కదా, జనాలంతా అక్కడికి వెళ్ళాలంటే ఏందయింది.
ఆగిపోయింది, ఏం కాలేదులేమ్మా నువ్వు మరి.
అదే
ఏ జాగ్రత్త, బ్యాలెన్స్ తప్పిద్ది,
అదేగా అటు ఇటు మారొద్దు,
వంగొద్దు, మనం స్ట్రైట్ లో ఉండాలి.
వంగద్దు ఖరాబ్.
ఇప్పుడు మళ్ళీ గదిలి మధ్యలో ఆగిపోయింది లిఫ్ట్, ఇది కేబు
బ్యాలెన్స్ ఒక పక్కకి వెళ్ళకూడదు.
రోప్
రోప్ వే. ఏమో వెనక వరకు పెట్టింది,
బ్యాలెన్స్ తప్పకూడదే.
తప్పకూడదు.
అదే కదా వాళ్ళు మొత్తుకుంటారు.
కొండల అందాలు మాత్రం మామూలుగా లేవమ్మా. లోయలు కొండలు
అసలు సేనరేగులో చూస్తేనే మురిసిపోతాం, ఇంక డైరెక్ట్గా చూస్తే ఇంకెట్టుంటది.
అది మామూలుగా. ఇది కూడా పుణ్యఫలమే తెలుసా.
కోట్లుండా చూడాలంటే చూడలేము.
అలా
ఇది మీ పూర్వజన్మ సుకృతం. మన కళ్ళు చేసుకున్న పుణ్యం. ఇన్ని అందాలు మన కళ్ళతోటి చూసి మన మనసులో బంధించుకుంటున్నాం.
ఏమైనా రిపేర్లు వచ్చి మళ్ళీ ఆగింది.
నిజంగా మనం ఎంత అదృష్టవంతులమో.
ఇదేంటి మధ్య మధ్యలో ఆగిపోతుంది రూప. అది
ఏంటో
వర్షం పడితే తగరాలు కూడా ఉండయి. అబ్బా
అది కంపెనీ తరపు కదా వాళ్ళకి, అంటే వాళ్ళు మొత్తం పెట్టుకుంటారు కదా.
ఇదే చండీదేవి గుడి.
అప్పుడు గ్రూప్లో అదే ఇన్స్టాగ్రామ్ అలా వెళ్ళిపోతాయి కదా యూట్యూబ్లో, వాళ్ళ ప్యాకేజ్ చూసి నచ్చి వస్తారని వాళ్ళు అలా.
అవునవును. అవును.
బాగా చూసుకున్నారు, బాగా తిప్పారు, మేము హ్యాపీగా ఉన్నామని పెడతారు కదా కామెంట్లు.
నేను చెప్పాను నీకు అబ్బాయిల ఓర్పు అవన్నీ ఉన్నాయి కానీ కాకపోతే నువ్వు కొంచెం ఒకసారి వచ్చి అంటే గైడెన్స్కి మొత్తం ఫుల్ తరువు అయ్యిరా, ఎవరైనా చెప్పినా కూడా దానికి సమాధానం చెప్పగలిగే
చెప్పేటట్టు ఉండాలి
ఇంకా
ఉండాలి.
ఆడదైనా మగవాడైనా.
దిగబోతున్నాం అన్నమాట.
అది మార్చుకో నువ్వు, బాగానే ఉంటుంది అని.
రోప్ వే అయిపోయింది, వచ్చాము.
ఫ్యామిలీ నెంబర్ దగ్గర అన్నీ ఓపెన్ అవ్వలేము, ఈ మాట మాట్లాడితే ఎటువైపు వస్తుందా అని ఉంటుంది. కానీ ఫ్రెండ్స్ దగ్గర అట్లా మాట్లాడుకుంటాం సరదాగా.
సరదాగా కాదు.
పెడతానికి
జాగ్రత్త ఫోన్.
చండీదేవి దర్శనం కూడా అయ్యింది. మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేస్తున్నాం. ఇంక మనం
కావాలి.
క్రాస్కి నాలుగు వస్తుంది.
ఇద్దరం జరిగేసరికి గ్యాప్ వచ్చింది.
మీరు కూడా పడుతున్నారు చక్కగా.
తీనేస్తారు, అన్నీ అడ్డాలు వస్తున్నాయి ఆ రాడ్స్ లాంటివి. ఆ ఫోన్ పడిపోయిద్ది, పడిపోతావు, బ్యాలెన్స్ దొబ్బిద్ది, కూర్చో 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 అని ఒకటే గోల.
నిద్రపోదాం,
గాలికి
అసలు నిద్రపోదాం అనిపిస్తుంది.
హాయిగా పెడితే ఏడ ఆపేస్తే చాలా హాయిగా నిద్రపోతాం.
అదే ఆయన అంటాడు వదిన, అన్నం కూడా అడగవు ఇక, అటు వెళ్ళిపోతుంది చాలు. మంచి సత్యనారాయణ అదే అంటాడు, మంచి గాలి, మంచి ఆలోచనలు కూడా మనకి మంచిగా ఉండాలంట.